హలో అండి, ధర్మవరంలో శ్రీ రంగస్వామి సిల్క్స్లో ఉన్నాము. చూడండి, యూనిక్ కలెక్షన్ అన్నమాట. వీళ్ళు వచ్చేసి హోల్సేల్ అండ్ రిటైల్ అయితే ఇస్తారు. ఇది ఒకసారి ఓపెన్ చేయి బ్రో. చాలా యూనిక్ మోడల్, లేటెస్ట్ డిజైన్, ఎక్కడైతే ఉండదు. చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది. ఇటువంటి కలెక్షన్స్ కోసం వెంటనే విజిట్ చేయండి Shri Rangaswamy silks. Wholesale and retail ఉంటుంది. దీంట్లో ఎన్ని కలర్స్ ఉంటాయి బ్రో?
12 కలర్స్ వస్తాయన్న.
చూడండి, అసలు పళ్ళు కానీ శారీ కానీ అలానే బార్డర్ గెటప్ కూడా చూడండి.
మీనా బార్డర్ శారీస్ ఇవి.
ఓహో,
ఫుల్ శారీ అంతా మీనా ఉంటుంది అన్న.
ప్లేన్ వస్తుంది, బ్లౌజ్ అయితే ప్లేన్ అండి. శారీ అయితే అసలు లేటెస్ట్గా ఉంది, ఎక్కడైతే దొరకదు. మన శ్రీ రంగస్వామి సిల్క్స్లో అయితే ఉన్నాయి.
ఇది ఫుల్ డిఫరెంట్ శారీ అన్న.
ఓకే బ్రో, ఆహా, ఇదంతా పళ్ళు వస్తుంది దీంట్లో అయితే.
గోల్డ్ విత్ లెవెండర్ కాంబినేషన్ ఇది. ఫుల్ గ్రాండ్ గా ఉంటుంది అన్న.
ఓకే,
ఇది కుచ్చుళ్ళకు ఒక డిజైన్ వస్తుంది, కొంగుకు ఒక డిజైన్ వస్తుంది అన్న.
ఆహా, ఎలా బ్రో చూపించు బ్రో ఒకసారి.
ఇది హాఫ్ డిజైన్, ఇది కొంగు డిజైన్, కుచ్చుల డిజైన్ చూపిస్తాను.
ఓకే, ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది అండి శారీ. చాలా డిఫరెంట్గా ఉంటుంది. మన ధర్మవరంలో శ్రీ రంగస్వామి సిల్క్స్లో అయితే అవైలబుల్ ఉంది. చూడండి అక్కడ.
ఇక్కడంతా కుచ్చుల డిజైన్ అన్న ఇది. ఈ పావురాలు అంతా ఇక్కడ.
ఓకే బ్రో, ఆహా, కుచ్చుళ్ళకు వస్తుంది.
అవునన్న, ఇది పళ్ళు డిజైన్ అన్న, కొంగు దగ్గర వస్తుంది ఇది.
ఇది బ్రో? ఓహో, ఇటువంటి లేటెస్ట్ కలెక్షన్స్ కోసం వెంటనే విజిట్ చేయండి శ్రీ రంగస్వామి సిల్క్స్, ధర్మవరంలో కేశవనగర్ అండి, పరమేశ్వరి ఫంక్షన్ హాల్ దగ్గర. ఇంటిలోనే సేల్ చేస్తారు. హోల్సేల్ అండ్ రిటైల్ రెండు అయితే ఉంటాయి. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి. కంపల్సరీ విజిట్ చేయండి. ఆన్లైన్ కూడా ఉంది, షిప్పింగ్ అయితే ఫ్రీ. ఓకే, ఇంకా అలానే మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.